రేవ్ పార్టీలో జరిగినటువంటి దానిలో మొదటగా అసలు గోవర్ధన్ రెడ్డి ఉన్నాడని చెప్పి కొన్ని చెప్పారు. ఆ తర్వాత లేదా ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారని చెప్పారు. ఆ తర్వాత ఆయనకి తెలిసినటువంటి వాళ్ళు అన్నారు. నేను ఈరోజు ఒక ఛాలెంజ్ విసురుతున్నా, మీకు చేతనైతే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు విచారణ, కర్ణాటక ప్రభుత్వం దొరికింది బెంగళూరులో. మీకు చేతనైతే, మీరు నిజంగా మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉంటే, మీరు నిష్పాక్షికంగా విచారణ చేయిస్తే, నాకు సంబంధించి కానీ నాకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఏర్పాటు చేసినటువంటి ఆ రిసార్ట్లో ఉన్నటువంటి వ్యక్తితో కనీసం నాకు సంబంధాలు ఉన్నా, ఎందుకంటే ఈరోజు ఆ వ్యక్తి నాకు సంబంధాలు ఉన్నారు, ఆ వ్యక్తితో నాకు సంబంధాలు ఉన్నా, లేదు నాకు తెలిసినటువంటి వాళ్ళు నాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరన్నా ఆ పార్టీలో పాల్గొన్నా, లేదా ఆ కార్లకు సంబంధించి నాకు సంబంధాలున్నా, ఎటువంటి చర్య తీసుకోవడానికైనా మీరు వెనకాడాల్సినటువంటి అవసరం లేదు, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను సోమిరెడ్డికి కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఛాలెంజ్ విసిరేది, ఒక జెరాక్స్ కాపీతో కూడుకున్నటువంటి ఒక ఫోటో ఎవడో అంటించుకుంటే దాని మీద నేను ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చాను, ఎఫ్ఐఆర్ జరిగింది. కాబట్టి ఈరోజు దాని మీద చర్యలు పోలీసు ఏ విధంగా వాళ్ళకి నా పాస్ వచ్చింది, జెరాక్స్ ఏ విధంగా తీసుకున్నారనేటువంటి దాని మీద కూడా విచారణ ప్రారంభమైంది. ఒక జెరాక్స్ కాపీని ఎవడో ఒకడు అనామకుడు అంటించుకొని దానికి రేవు పార్టీలో ఉన్నటువంటి వాడి కారుగా భావించి దాని మీద నీకు సంబంధం ఉంది అని చెప్పి చెప్పిన మాట్లాడేటువంటి నీచ పరిస్థితికి ఏదో దిగజారిపోయారు. ఎందుకంటే నేను చెప్తున్నా, మీరు కేంద్ర ప్రభుత్వంతో విచారణ చేయించాలన్నాడు, ఉండవు బీజేపీతో, మీరే అంటకాగుతున్నారు బీజేపీతో, కేంద్ర ప్రభుత్వంతో ఉండేది మీరే. మీరు కేంద్ర ప్రభుత్వంతో చేసుకుంటారా, రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకుంటారా, దేంతో చేసుకోవాలన్నా సరే దానిలో రకరకాలైనటువంటి కథనాలు వస్తున్నాయి. నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు పాల్గొన్నారని చెప్పి చెప్పిన కథనాలు వస్తున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు అంటున్నారు, కొంతమంది సినీ ఆర్టిస్టులు అంటున్నారు. వీళ్ళందరూ వీటిలో ఎవరితో కూడా నాకు సంబంధాలు లేనటువంటి వ్యక్తులు.